చేపల మార్కెట్ నుంచి బయటికి అయితే వస్తే ఈ సందులో ఈ చీరలు అవన్నీ అమ్ముతారండి పాతవి. అదైతే కూరగాయలు మార్కెట్ అన్నమాట. పాత చీరలు అలాంటివన్నీ ఇక్కడ సెకండ్ హ్యాండ్ అమ్ముతారు, పాత గుడ్లకి లేకపోతే వాటికి అన్నమాట. ఆదివారం అయితే బాగుండిద్ది అనమాట మార్కెట్. ఈ సందు అయితే ఖాళీ ఉండదు, అన్నీ అమ్ముతారు. ఇవి ఎంత పీతలు?
మూడు యాభై నాన్న.
మూడు యాభై. ఆరు వస్తాయి ఇవి కేజీకి?
ఎనిమిది దాకా వస్తుంది.
ఎనిమిది దాకా వస్తాయి.
ఎన్ని అయినా నాటు పీతలు కదా, బాగుంది. ఎన్ని? రెండు కిలోలు వేసుకో, బాగుంది. కిలోన్నర అయినా
ఫోన్పే స్కాన్
ఉంది ఉంది. ఛార్జింగ్ లేదని కిలో ఆడ పెట్టే.
కొంచెం అది చిన్న తీసి పెద్దది అయిపోయింది.
ఇప్పుడు ఎనిమిది వేలు కనుక కరెక్ట్గా.
ఏం
వంటలు పెట్టుకుని
చేపలు ఏమి తీసుకోవా?
చూడు, నువ్వు తింటానంటే తీసుకో.
చిన్న చేపలు ఏమన్నా ఉంటే తీసుకుందామా?
చూడండి.
చేపల మార్కెట్కి అయితే వచ్చాం, చూద్దామండి చేపలు అయితే ఏమన్నా ఉన్నాయో. సాయంత్రం పూట అయితే ఏమీ లేవన్నమాట. మోసులు అవి,
ఈ మోసులేనండి, ఈ మొత్తం మోసులు, ఈ మూడొంతులు మోసులు,
గొరకలు ఇవి.
ఈ గొరకలండి. ఇక
పెద్ద చేప చేస్తున్నావు.
ఎవరు చూపెట్టిన తమ్ముడు ఫోన్
ఏంటి మార్కెట్లో ఖాళీగా ఉంది, పెడతారేంటి కాసేపు అయితే?
ఫస్ట్ తారీఖు కదా, బేరాలు లేక చాలా మంది వెళ్ళట్లేదురా. చిన్నప్పుడు ఎక్కువ మన దగ్గరికి రావట్లా. ఏదో మీలాంటి కాటోళ్ళు ఎవరిని వస్తారని మేము వస్తున్నాం.
చేపల మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చేసామండి.
చేపల మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చేసామండి.
అంటే
చెప్పు.
ఏం తెచ్చామంటే అంటే రొయ్యలు పచ్చడి ఉంది, దానికోసం రొయ్యలకి వెళ్ళాం. అలాగే బోటి ఒకటి అవన్నీ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత బోటి క్లీన్ చేసావా?
చేస్తాం.
బోటీను ఆ రొయ్యలు అవి క్లీన్ చేసుకున్నావు నువ్వు. నేనైతే ఇప్పుడు దాకా ఈ కూరగాయలన్నీ సర్దుదామని తీశాను. ఇంకా నాకైతే రెండు మూడు గంటలు అయితే పని ఉంది. చాలా కష్టమైన పని అన్నమాట అది. ఇప్పుడు పెద్ద టాస్క్, కూరగాయలు సర్దాలి ప్లస్ గోంగూర ఒలవాలి. అంత గోంగూర అంటే ఎప్పటికి అయిద్దా ఏంటా అని ఆలోచిస్తున్నాను. లోడీ కూడా వచ్చాడు ఎక్కడికి వెళ్ళి. వంట చేస్తావా?
చేస్తాను.
చేస్తా ఇప్పుడు
ఏం కూర వండుతావు?
బోటీ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. గట్టిగా
పాలకూర ఎప్పుడు వండుతావమ్మా?
పాలకూర రేపు వండుతాలే.
పాలక్ పన్నీర్ వండుకుంటావా?
నేను పాలకూర కాదు, నీకే పాలకూర
పాలకూర పప్పు అండి. అయితే
రేపు పొద్దున వండుతాను.
ఇదైతే ఫ్రెష్గా నీళ్లు కొట్టించాడు అని చెప్పి ఫ్యాన్ వేసి కొంచెం పెట్టి ఆరిస్తే వలవడానికి ఈజీగా ఉండిద్దని. ఇంత గోంగూర అయితే వలవాలి. ఇప్పుడు ఇది నలభై గట్టల యాభై గట్టల దాకా ఉన్నాయి.
అక్కడే ఉంది.
ఇంకా స్వీట్ కార్న్ తెచ్చాం.
స్వీట్ కార్న్ ఆల్రెడీ ఉడకపెట్టేసుకున్నారు వీళ్ళు, ఇంకా నాలుగు ఉన్నాయన్నమాట.
ఇవి అయితే అన్ని కూరగాయలు. అంటే వెజ్ మిల్స్ తినాలి కదా రోజు సంజు, అందుకని చెప్పి కీరా, బెండకాయ, వెజ్ కర్రీస్ ఒకటే తినాలి కదా.
మిల్స్.
ఏమేమి తెచ్చుకున్నావు?
నేను చిక్కుడుకాయ చిక్కుడుకాయ పిక్కలు లేకుండా తినొచ్చు అంట. చిక్కుడుకాయ, బెండకాయ, కీర, ములక్కాయ తెచ్చుకున్నాను ప్రజెంట్ అయితే. అంటే మళ్ళీ వెళ్తూనే ఉంటాం కదండి, మనం మార్కెట్ పని మీద తిరుగుతూనే ఉంటాం కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు అని ఇంక నేను తెచ్చుకోవాలా. ఇంకా ఇక్కడైతే ఒక క్యాప్సికమ్ ఉంది,
టమాటాలు ఉన్నాయని తీసుకోలేదా?
టమాటాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ స్టాండ్లో సర్దేనా అయితే మొత్తం ఇవన్నీ కూరగాయలు.
సదిరేసి గోంగూర, బంగాళదుంపలు మీకే, నేను మళ్ళీ దుంపలు తినకూడదండి, బంగాళదుంపలు వీళ్ళకే అనమాట.
బంగాళదుంపలు మాకా?
ఇంక ఇప్పుడు ఇవన్నీ నీట్గా కట్ చేసేసి బాక్సుల్లో పెట్టేసుకొని పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి ఇప్పుడు ఏం కావాలంటే అది చక్కగా దొరికిద్ది అనమాట. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చే
సరే నువ్వు పచ్చళ్ళు రెడీ చేసుకొని నువ్వు కర్రీ వండేసేయి, బోటీ కర్రీ. నేనేమో గోంగూర ఒలిసి నిమ్మకాయలు పిండేసి ఆ కూరగాయలు సర్దేసి అది చేస్తా. అదే నాకు తెలిసి రెండు మూడు గంటలు ఈజీగా పట్టిద్ది అనుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మేము ఏప్రిల్ ఫస్ట్న తీస్తున్నాము ఈ వీడియో. కాకపోతే ఇది ఏప్రిల్ సెకండ్ వచ్చింది కాబట్టి ఏప్రిల్ సెకండ్ లోడీ బర్త్డే, లోడీ గాడి బర్త్డే అనమాట. అందరూ ఈ వీడియోలో చక్కగా విష్ చేయండి. వాడి బర్త్డే వాళ్ళ వాడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుంటా అన్నాడండి. నేను నార్మల్గా తీసుకెళ్ళి అక్కడ డాను వాళ్ళ మమ్మీ దగ్గర అక్కడ కేక్ కట్ కట్ చేయించేసి ఇంకా నేను వదిలేస్తాను. అంటే ఫ్రెండ్స్ అంటే ఎవరు కాదండి, చిన్నిబాబు, లోడీ వాళ్ళ బెస్టీ అనమాట. బెస్టీ అంటారా, ఫ్రెండ్ ఏమంటారు, అదే క్లోజ్ ఫ్రెండ్ ఏమంటారు, బాయ్ని బాయ్ని ఏమంటారు, బెస్ట్ ఫ్రెండ్ అంటండి సుదర్శన్ అని.
డానుగాడు, చిన్నబాబు బెస్ట్ ఫ్రెండ్ అనే ఉంటా.
సుదర్శన్ ఇంకెవరో వాళ్ళ ఇంకొక అక్క అంట, వాళ్ళ టీచర్ అక్క. వీళ్ళు ఐదుగురు కలిసి ఎక్కడికో వెళ్తారంట. మరి అడుగుతాను రేపు ఒక క్లిప్పింగ్ వీడియో తీసుకు మాకు ఇవ్వమని. మరి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము. వాళ్ళు ఇస్తే కనుక నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను వాడి బర్త్డే. మీరైతే ఇంక ఇప్పుడు లోడీని అయితే విష్ చేసేయండి. హ్యాపీ బర్త్డే నాన్న.
Advance
Okay friends, అంటే రెండో తారీఖున వచ్చిందిగా అందుకనే చెప్పాను.
advance happy birthday.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇంకా నాకు పచ్చళ్ళ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుంటా. పచ్చళ్ళు అయితే ఒక్కరిదే బల్క్ ఆర్డర్ ఉందండి, అన్ని రకాల పికిల్స్ చేయాలి, వాళ్ళ కోసం మనం సపరేట్గా చేస్తున్నాం అనమాట. ఇంకా అవన్నీ కూడా నేను రెడీ చేసేసుకుంటాను. ఇప్పుడు ఇంక వీళ్ళైతే ఏం చేస్తారంటే కూరగాయలు ఇవన్నీ సదిరేస్తారు.
ముందుగా ఆ కూర వండుతా, నువ్వు అవి రెడీ చేసుకో.
ఎందుకంటే ఈ లోపు మన పని అయ్యేసరికి వంట అయిపోతే,
అంటే ముందు కొంచెం వంటగది అంతా క్లియర్ చేసేసి అప్పుడు నేను కూర వండుతాను అనమాట.
అంటే బోటి ఎలాగో తెచ్చాం కదండి, అందుకని చెప్పి సరే ఇంకా అది అందులోనే కొంచెం
అంటే సపరేట్గా తెచ్చుకొని వండుకోవాలంటే ఇంకా వండలేమన్నమాట. బోటి ఇంకా తెచ్చినప్పుడే వండుకోవాలి, ఇంకా కూర కోసం అయితే తెచ్చుకోం కదా. అందుకనే సరే వీళ్ళు అడిగారు కదా అని ఇంకా బోటీ కర్రీ కూడా కొంచెం టమాటా వేసి కొంచెం కర్రీ చేసేస్తాను వాళ్ళకి. ఇంకంతే. నాదైతే నేను పన్నీర్ ఫ్రై చేసుకున్నా, కీరా కట్ చేసుకున్నా, నాదైతే అయిపోయింది. నేనైతే తినేసాను. నేనైతే సెవెన్ లోపే ఫినిష్ చేయాలన్నమాట. నేను తినేసాను, ఇంకా వీళ్ళ ముగ్గురు కోసం అయితే రెడీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళు కూరగాయలు చదువుకుంటారు, నేను వెళ్ళి వంటగది చదువుకుంటాను. ఫ్రెండ్స్ పచ్చళ్ళ కోసం అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. మూడు కేజీలు చికెన్ అండి, అవి రెండు కేజీలు రొయ్యలు అనమాట. ఇది ఒక హాఫ్ కేజీ గోంగూర మటన్ అడిగారు వాళ్ళు, వాళ్ళ కోసం సపరేట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా గోంగూర బోటి కూడా అడిగారు, అదైతే పొయ్యి మీద ఉంది. గో బోటి అయితే అక్కడ కుక్కర్లో పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. కూరగాయలు సదిరేయమన్నా నేను మా ఆయన్ని. ఇదిగోండి చక్కగా సదిరేశారు వాళ్ళు నీట్గా అన్నీ కూడా. ఇదిగోండి ముగ్గురు కూర్చుని చక్కగా గోంగూర అయితే ఒలిసేస్తున్నారు. గోంగూర బోటి, గోంగూర మటను, గోంగూర చికెను, గోంగూర రొయ్యలు, అన్నీ గోంగూర కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళన్నీ గోంగూరతో అడిగారు, ఇంకా వీళ్ళైతే గోంగూర ఒలుస్తున్నారు. అలా బల్క్ ఆర్డర్ వచ్చినప్పుడు ఎవరికైనా సరే కంపల్సరీ సపరేట్గా చేస్తామండి. అది పెద్ద ఆర్డర్ అనమాట. అన్నీ మూడేసి కేజీల మొత్తం మీద ఒక పది పన్నెండు కేజీలు వస్తుంది అనమాట వాళ్ళ ఆర్డరు. ఇక సపరేట్గా చేస్తాము. ఇంకోండి గోంగూర అయితే ఒలిచేస్తున్నారు. ఇదంతా నీట్గా కడిగేసి నైట్ అంతా ఫ్యాన్ కింద ఎండబెట్టేస్తాను. ఇంకా నేను ఎండబెట్టేసిన తర్వాత పొద్దున్న ఏపాక పచ్చళ్ళలో కలుపుతాను. మంచి టేస్ట్ వచ్చిందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. గోంగూర బోటి మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్ వచ్చింది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే గోంగూర ఒలుస్తున్నారు, నేనైతే అది వేపేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ వేసేసాను, వేపుతున్నా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. నేను వేస్తానండి, రేపు వేస్తాను. లేదు లేదు, రేపు చిరాకు వచ్చేస్తుంది అన్నీ ఒకేసారి కడిగి చేయాలంటే.
లైట్గా సబ్బుతో చేసినట్టు చేస్తావుగా బోటి,
మనం అలాగే చేసుకోవాలి బోటి, లేకపోతే బోటి తినబుద్ధి అవ్వదు, స్మెల్ వచ్చేద్ది.
సబ్బు పెట్టి చేస్తావు నీట్గా. ఏరియల్ సర్ఫేస్ చేసేవేంటి
సర్ఫ్ వేసి
తెల్లగా వస్తుంది.
తర్వాత కంఫర్ట్ పెట్టా.
వండేస్తున్నావు కూర?
వండేస్తున్నా.
అవి రెడీ చేసేసుకున్నావు పచ్చళ్ళు?
చేసుకున్నాను, ఒక పక్కన అది ఒక పక్కన ఇది చేసా.
నేను కూడా చేశాను ఇప్పుడు దాకా.
ఏం చేసావమ్మా?
రెండు గంటలు పట్టింది కరెక్ట్గా. ఆ కూరగాయలు సర్దడం, ఆ ములక్కాయలు కోసానా, మళ్ళీ ఆ కొత్తిమీర కోసానా, ఫ్రిడ్జ్లో పెట్టానా, మళ్ళీ కూరగాయలన్నీ సర్దానా, నీకు అల్లం వెల్లుల్లిపాయలు కోసి ఇచ్చానా, ఆ, గోంగూర వలిసామా ముగ్గురం కలిసి. ఇంకేంటి అంత పని చేస్తే నీకోసం.
ఇప్పుడు తెలిసిందా ఇంట్లో ఆడదాని కష్టం విలువ? మా ఆయనకి ఎప్పుడు తెలుసండి, కాకపోతే నాకు చాలా హెల్ప్ చేస్తాడు, అలా ఏం లేదులే. కానీ నేను ఎంత పని చేస్తానో మా ఆయన నాకు కూడా అంతే హెల్ప్ చేస్తాడు.
స్వీట్ కార్న్ తినపోయావా? బాగుంది.
నేను తినకూడదు,
అదే తింటున్నా. ఆహా, నువ్వు స్వీట్ కార్న్ తినకూడదా?
ఏమో తినకూడదు అనుకుంటా మొక్కజొన్న. వద్దులే, నువ్వు ఎందుకు అది తింటావు, ఎంత ఎంత బయటికి తీసుకెళ్ళి మిక్చర్ తింటావని అడుగుతున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన.
అంటే బయటికి వెళ్ళినప్పుడల్లా పానీపూరి తింటావు కదా నువ్వు, అందుకని అడిగా పానీపూరి తింటావా మిర్చి తింటావా అని.
తింటా
కావాలని అడిగా, నువ్వు అసలు ఏమంటావా అని.
ఎందుకు నేను తిన్నా అంటే ఇంకా తిన్నాను, ఇంకా నా కోసమే కదా నేను చేసుకునేది. తిన్నా అంటే ఇంకా తినను, నెల తర్వాత చెప్తాను మా ఆయన సంగతి.
కూర ఒకటి తొందరగా ఆకలేస్తుంది బాగా.
ఓకే అయిపోద్ది ఎంతలోకి. లేదు కాకపోతే లోడి రేపు తేవాల్సింది.
టమాటా పోటీ వండుతున్నావా? గోంగూర పోటీ వండొచ్చు నా కోసం.
గోంగూర బోటి వాళ్ళు తినరు, లేకపోతే వండేదాన్ని నీకోసం. ఏంటి నీకోసం ప్రాణమైనా ఇస్తా, బోటి వండలేనా గోంగూర బోటి చెప్పు.
నా డైలాగ్ నాకే చెప్తున్నా ఎందుకు? ఎప్పుడు అదే మాట అంటావు, ఒక్కసారి కూడా ఉండవు.
ఎందుకు ఎప్పుడు వండుతా, ఎందుకు వండను, నీకు నచ్చినట్టుగానే చేస్తా ఎప్పుడు వంట వాళ్ళకంటే కూడా.
బోటి పులుసు చేయమన్నా చెయ్యవు.
బోటి పులుసు ఒకటి బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ మా ఆయనకి. అసలు కరోనా తర్వాత బోటి పులుసు బాగా అలవాటైంది ఆయనకి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, పచ్చి ఈ టమాటా కూడా వేసేస్తాను, వేగిపోతుంది. టైం అయితే చాలా అయిపోయింది, పది అయిపోయినట్టుంది. ఈ కూర అయ్యి అవ్వాలి, వాళ్ళు తినాలన్నమాట. ఇప్పుడు దాకా పాప ముగ్గురు పనిచేశారు నాతో పాటుగా. ఇంకా పాపం అంటే కుదరదులేండి, ఇంక మా పని మేమే చేసుకోవాలి తప్పదు. ఇంకా ఫ్రెండ్స్ మన దగ్గర అయితే చూసారు కదండి అన్ని రకాల పచ్చళ్ళు మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే చక్కగా రెడీ చేసి అయితే ఇస్తామండి ఎవరికైనా కూడా. మన దగ్గర అసలు స్టాక్ అనేది ఉండదు. చూసారు కదా, ఇప్పుడు నాకు హాఫ్ కేజీ గోంగూర మటన్ కావాల్సి వచ్చిందని అది చేస్తున్నా. నా దగ్గర ఓల్డ్ స్టాక్ నేను ఉంచను, ఎప్పటికప్పుడు నేను చేసేస్తా. వాళ్ళదైతే చాలా
పేలుతుందా బోటి?
బోటి వేగుతుంది కదండి, అది పేలుతుంది. కానీ చాలా డేంజరు బోటి గోంగూర అది చేయడం, చాలా టైం పట్టిద్ది, చాలా డేంజర్ కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా టైం పట్టిద్ది కూడా.
పేలు ఒక్కొక్కసారి మొహం మీద కూడా ఆ నూనె పడుతూ ఉండిద్ది. ఇంత ఇన్ని ఉంటాయి అనమాట ఈ పచ్చళ్ళ వెనకాల కష్టాలు, మామూలుగా ఉండదు. ఒక ఒక పక్కన అయితే తడిచిపోతున్నాం, దానికి తోడు ఎండాకాలం వచ్చింది కదా, ఇంకా ఈ కిటికీలోంచి చల్లని గాలి వస్తుంది, కొంచెం కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా నేను ఇప్పుడైతే బోటీ కర్రీ చేస్తున్నా. నేను ఎక్కడున్నా పచ్చళ్ళ దగ్గర ఉన్నా కదా, అదండి పచ్చళ్ళు అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచ్, ఎవరు బుక్ చేసుకున్నా సరే ఫ్రెష్గా రెడీ చేసి, ఎటువంటి కల్తీ ఉండదండి మన దగ్గర. చక్కగా ఫ్రెష్గా రెడీ చేసి మంచి ఆయిల్తో మీకైతే పంపిస్తాము. అలాగే డ్రై ఫిష్ కూడా అసలు మన దగ్గర దొరికే క్వాలిటీ ఎక్కడా దొరకదు, అంత బాగుంటాయి డ్రై ఫిష్ అయితే. డ్రై ఫిష్ అయితే మన దగ్గర చాలా ఆర్డర్ చేసుకుంటారు ఫ్రెండ్స్ ఒక్కొక్కరు.
చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఎక్కడ వైజాగ్ నుంచి, మ- మచిలీపట్నం నుంచి ఫోన్ చేసి మాకు దొరకవు, మీకు ఎక్కడ దొరుకుతుంది అసలు ఇలాంటి క్వాలిటీ.
అదే ఫ్రెండ్స్ మాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు నేనేమనుకున్నా తెలుసా, ఈ బెంగళూరు ఈ హైదరాబాద్ వీళ్ళకి దొరకవు కదా, వాళ్ళందరూ చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు డ్రై ఫిష్, ఇంకా వాళ్ళకి మనం ఇవ్వచ్చు కదా అని మేము అసలు బిజినెస్ స్టార్ట్ చేసింది దానికి. కాకపోతే మనకు ఎక్కువ ఆర్డర్స్ ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా అండి, సముద్రం చుట్టుపక్కల నుంచి వస్తాయి ఫ్రెండ్స్. మీరు నమ్మండి నమ్మకపోండి, కాకినాడ నుంచి, నెల్లూరు నుంచి, ఇదేంటి చెన్నై నుంచి, వైజాగ్ నుంచి, మచిలీపట్నం నుంచి.
నెల్లూరు, చెన్నై
మీరు నమ్మండి నమ్మకపోండి, పచ్చి నిజం ఇది. నేను వాళ్ళని అడిగా కూడా ఒకరోజు, అదేంటండి మీకే ఇంకా దొరుకుతాయి కదా, ఇంకా చెప్పాలంటే కొద్దిగా తక్కువ దొరికితే మీరు వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా మరి మా దగ్గర తీసుకుంటున్నారంటే మాకు దొరుకుతాయండి, కానీ మీరు ఇచ్చే క్వాలిటీ దొరకవని చెప్పేసి అన్నారు.
నీకు దొరుకు.
చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ దొరకదు దొరకదని నేను ఎందుకు చెప్తానో తెలుసా, ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఒక ఊరోళ్ళు ఉన్నారు, సపోజ్ వైజాగ్ తీసుకుందాము, వైజాగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్తే అన్ని రకాలు మంచి దొరకవు, ఒకటి స్పెషల్ ఉంటుంది, ఒకటో రెండో స్పెషల్ ఉంటాయి వైజాగ్కి, మిగిలినవి అన్నీ వేరే చోట నుంచి వస్తాయి వాళ్ళకి కూడా. అట్లా ఉండదు. మేమేం చేస్తాము, అన్ని చోట్లకి తిరిగి మా దగ్గర తీసుకొస్తాము. ఎక్కడెక్కడ తిరుగుతాం ఫ్రెండ్స్ మేమైతే, ఒక్క చోట కాదు, నిజాంపట్నమా, మచిలీపట్నమా, వైజాగా, లేకపోతే ఈ కాకినాడ, అబ్బా ఒకటి కాదు, తాడేపల్లి కూడా ఒక్కటి కాదండి, అన్ని రకాల దగ్గర సేకరించి మన దగ్గర ఎక్కడ ఫ్రెష్ ఏదో ఖచ్చితంగా తీసుకొచ్చి మన దగ్గర పెడతాం అనమాట. అదే అందరికీ పంపిస్తాము.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఒక్కొక్క ఐటెమ్ లేకపోతే రెండు ఐటమ్సే దొరుకుతాయి.
దొరుకుతాయి.
కాకినాడలో కొన్ని రకాలు దొరుకుతాయి, కొన్ని రకాలేమో ఇటు చీరాల సైడ్ దొరుకుతాయి, కొన్ని రకాలు మచిలీపట్నంలో దొరుకుతాయి.
అమ్మో చీరాల అంటే మళ్ళీ మనం మాట్లాడలేమండి. చీరాల చీరాల అంత కాస్ట్లీ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా రేట్లు మనకన్నా మించిపోయి ఉంటాయి.
ఏంటది వేస్తే కొబ్బరి పేస్టా?
కాదు కాదు, మసాలా అంటే కొబ్బరి కూడా ఉందిలే ఇందులో, పచ్చి మసాలా వేసుకున్నాను. బోటీ కర్రీకి మసాలా రెడీ చేసుకుని వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మసాలా అంటే నేను ఏం వేయలేదు ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్టును, జీలకర్ర, కొబ్బరి, రెండు యాలకులు వేసాను. ఇప్పుడు ఇది బాగా వేపుకున్న తర్వాత బోటీ వేసుకుందాం. మళ్ళీ లాస్ట్లో గరం మసాలా వేసుకుంటా. మనం ఏదైతే మన సంజురాజ్ కిచెన్లో వాడతామో మన పికిల్స్కి వాటికి అన్నింటికి మంచి గరం మసాలా అయితే మనం వాడతామంటే సూపర్గా ఉంటుంది. ఇక అదే నేను ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇందులో బోటీ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి అది నేను ఇప్పుడు ఎండు చేపల దగ్గర ఉన్నా కదా, అది అండి మంచి క్వాలిటీ చేపలు అయితే మనం తీసుకొచ్చేస్తాం. ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వం. ఒక రూపాయి ఎక్కువైతే నేను మీకు ఇలా ఎక్కువైందండి ఇది అందుకని ఇది పెంచామని చెప్తా, అంతే తప్ప మీకు నచ్చని క్వాలిటీ అయితే నేను అస్సలు ఇవ్వను ఫ్రెండ్స్. ఖచ్చితంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్.
ఎక్కువైతే ఎక్కువనే చెప్తాను, అంటే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, లేదా ఎక్కువ అనుకున్న వాళ్ళు మానేస్తారు. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వందలో వందలో తొంభై ఎనిమిది మంది తీసుకుంటారు. ఆ బోటి పేలుతానే ఉంది, తొంభై ఎనిమిది మంది తీసుకుంటారు, వద్దన్నారు. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ అలా ఉంటుంది. ఇకపోతే కారం, కారం అయితే సూపర్ అబ్బా అసలు. నేను ఈ మధ్య ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఆపేసా. రాత్రి అయితే ఇద్దరు ముగ్గురు నన్ను ఆడేసుకున్నారు అసలు. బట్ అడుగుతున్నారు, సంజు గారు ప్లీజ్ అండి అట్లా అట్లా చూడండి చూడండి అని చెప్పేసి, మాకు కారం కావాలండి, పది కేజీలు కావాలండి, కావాలంటే మీరు పంపిస్తానంటే ఇరవై కేజీలన్నా పంపించండి అని చెప్పేసి అడుగుతున్నారండి. మన దగ్గర ఒక్కసారి బల్క్లో తీసుకుంటారన్నమాట, పదిహేను కేజీలు పదిహేను కేజీలు అలాగా కారం అంత బాగుండిద్ది అనమాట. మన కారం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఏ వారం వారం ఫ్రెష్గా పట్టించి సేల్ చేసేస్తాం కారం కూడా. అట్లాగే వెజ్ పికిల్స్, వెజ్ పికిల్స్ అయితే ఈ వారం పట్టేసామండి. మామిడికాయ ఒకటి, టమాటా ఒకటి. వెజ్ పికిల్స్ చెప్తే నా నోరు ఊరిపోద్ది, కాకపోతే నేను ఇంకా తినకూడదు ఇప్పుడప్పుడే. తినే రోజు ఎప్పుడు వచ్చిద్దో మరి, త్వరలో రావాలని నేను కూడా కోరుకుంటున్నాను అనమాట. వెజ్ పికిల్స్ టమాటా, మ్యాంగో, పండుమిర్చి గోంగూర అయితే మస్ట్ ట్రై మన దగ్గర, అంత ఎక్సలెంట్గా ఉండిద్ది. మామూలు గోంగూర, మామూలు పండుమిర్చి, ఉసిరికాయ, అల్లం, చిక్కుడుకాయ, కాకరకాయ, అసలు అన్ని రకాల పికిల్స్ మన దగ్గర ఉంటాయండి. మీరు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద నేను నెంబర్ ఇచ్చేస్తున్నా కదా, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తప్పదు అడిగి తెలుసుకోవాలి అనేవాళ్ళు ఫోన్ చేయండి, లేదా నెంబర్ ఇచ్చేస్తున్నా కదా దీనికి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేయండి. ఇదిగోండి ఇదైతే వేగిపోయింది కదా, ఇప్పుడైతే మటన్ వేసి, మటన్ అంటున్నా అంటే కొంచెం మటన్ కూడా ఉందిలేండి ఇందులో, బోటీ వేసేసుకున్నాము. అడుగున కొంచెం మటన్ ఉంది, అంటే నేను మటను దీనికోసం తెచ్చాను పచ్చడి కోసం, అందులో కొద్దిగా బోన్స్ ఉంటే తీసేసి ఇందులో వేసేసాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఎంత తెల్లగా ఉందో బోటి, చాలా అంటే చాలా బాగుంది. అలా తెల్లగా చేసుకుంటేనే తినబుద్ధి అయిద్ది బోటి, లేదంటే ఇంకా మనకు తిప్పుతూ ఉంటుంది కడుపులో అది వెళ్ళిన కాడి నుంచి స్మెల్కి.
లోడీ ఏమండమని లేదా రేపు?
ఆడేం అడగల, ఆడు ఫ్రెండ్స్ని బయటికి తీసుకెళ్ళే మన ఇదిలో ఉన్నాడు ఆడు, అందుకని ఏం అడగల. ఫ్రెండ్స్ లోడి అయితే మొన్న రోబోటిక్స్లో ఫస్ట్ వచ్చాడు కదండి, అప్పుడు అతను లోడీకి ప్రైజ్ వచ్చింది కదా, నేను చెప్పాను కదా వీడియోలో కూడా, ప్రైజ్ మనీ వచ్చిందనమాట త్రీ థౌజండ్ లోడీకి. ఇంకా డబ్బులు వాడు దాచుకున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ని పుట్టినరోజుకి బయటికి తీసుకెళ్తా అని చెప్పి. ఇంకా నాకేం వద్దు ఇంట్లో నేను బయటికి తీసుకెళ్తా అని చెప్పి అని అన్నాడు. ఇంకా అందుకనే వదిలేసాను అనమాట, ఇంకా అన్ని ఆడిష్టం అని. ఇదిగోండి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. మూత పెడితే వాటర్ వస్తాయి, వాటర్ ఇంకే వరకు మనం ఉడికించేసుకుందాం ఇది. అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం.
సరే కలిపేద్దామండి. కారం వేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము. బోటి కదా కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే ఎక్కువ విజిల్స్ పెట్టాలి కదండి. ఓకే, మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక ఏడు విజిల్స్ అయితే పెట్టుకుంటాను నేను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే దగ్గ ఉడికిన తర్వాత ప్రెషర్ పోయాక దగ్గర పడిన తర్వాత చూద్దాం ఇది ఎట్లా వచ్చింది ఏంటన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది ప్రెషరు. ఇప్పుడు ఒకసారి తీసుకుందాం మూత. ఇదిగోండి చూడండి, దగ్గరకు అయిపోయింది. ఇంకొంచెం అవ్వాలి. మళ్ళీ వెలిగించుకున్నాను స్టవ్. చూసారు కదా, ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా బాగా దగ్గరకు అయ్యే వరకు మనం ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా దగ్గరకు చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర దగ్గరకు అయిపోయింది. ఇదిగోండి చూడండి, రోటీ కూర అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గరం మసాలా వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది అసలు.
స్నానం కూడా చేసేస్తాను నేను, అయిపోయిందేమో వంట అనుకున్నా.
అయిపోయింది.
ఆకలి దంచేస్తుంది.
ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర కొంచెం ఎక్కువే పర్వాలా.
చాలండి, అంతకన్నా ఎక్కువ వేస్తే బాగోదు. ఓకే అండి, ఆఫ్ చేసేస్తున్నా. వాళ్ళకైతే పెట్టేస్తాను. ఇక్కడ వేసి ఇచ్చాను కూర.
లోపల పెట్టి అక్కడ తినేస్తానులే ముగ్గురు. ఆడేడు చిన్న బాబేడమ్మా
చిన్న బాబా బయటికి వెళ్ళాడు.
ఒలుగు వేసుకున్నాడు లోడి. నాకు కూడా ఆకలేసేస్తుంది. అందులో బోటీ కూర నాకు ఇష్టమైన కర్రీ.
మొత్తం చల్లారిపోయేలా చేయ మాకు.
నువ్వు తిన్నావా అసలు?
ఇప్పుడు
వేడిగా కాలిపోతుందమ్మా, పొగలు పొగలు వస్తున్నాయి అన్నమాట. ఈలోపు ఇది తింటా.
తిను. తిన్నావేరా? ఇంతవరకు కలుపుతానే ఉన్నావా?
అన్నా
ఎలా ఉంది?
సూపర్ ఉంది. మటన్ కూడా బాగుంది ఇంట్లో.
బాగుంది, ఎక్సలెంట్, అదిరిపోయింది. ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది,
చిన్నబాబు కూడా వస్తే ఆడు కూడా తినేస్తాడు.
చాలా బాగుంది కూర. అనుకుంటాం కానీ బోటి అయితే చాలా మంచిదంట. వారం వారం కాకపోయినా నెలలో ఒకసారి రెండు సార్లు తినాలి. తింటే ఈ పొట్ట పేగులు అంతా నీట్గా క్లీన్ చేసిద్దంట. ఎంఎస్ రాజు గారు చెప్పారు.
ఆ బోటీ క్లీన్ చేసేసరికి ఉన్న పొట్టంతా కరిగిపోద్ది.
ఉన్న పొట్ట కూడా కరిగిపోద్ది. రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి దానిలో. ఇలా నీట్గా క్లీన్ చేసి చక్కగా వండుకుంటే కమ్మగా తినొచ్చు.
వీడైతే సైలెంట్గా తినేస్తున్నాడు. మటన్ వేసుకున్నాడు అందులో, అది వేసుకొని చక్కగా తినేస్తున్నాడు. చిన్నిబాబు అయితే వాష్రూమ్కి వెళ్ళాడు అనుకుంటా, మరి లేడు ఇక్కడ.
అదిరిపోయిందమ్మా.
ఇప్పుడు అదరగొట్టేస్తాగా నేను.
నాకు కూడా వచ్చింది ఒక మటన్ ముక్క బోన్. బోటీలో అందరూ ఎక్కువ ఇది దీన్ని తింటారు ఇష్టంగా. ఇదే రేట్ అయ్యిద్ది క్లీన్ చేయడానికి కూడా. ఎక్సలెంట్గా ఉంది. కొత్తిమీర అంత వేసావు కనపడట్లేదు అసలు నాకు, పంటికే తగల. ఆస్వాదించుకుంటూ తింటాను నేను.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈరోజు మా పని అంతా బోటి కూర వండి తినేసరికి ఈ టైం అయితే అయింది. మరి వీళ్ళిద్దరు తినేస్తున్నారు, చిన్నబాబు కూడా వస్తే తినేస్తాడనమాట. ఇంకా అదండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎట్లాంటి వీడియోలో మీకు నచ్చితే కనుక ఫ్యామిలీ వీడియోస్ అవే తీయడానికి ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్
బాయ్.
బాయ్ చెప్పడానికి వచ్చాడు.
తినేరా నువ్వు కూడా.